తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఏపీలో కూటమి ప్రభుత్వం దూకుడు మీదుంది. దూకుడు నిర్ణయాలు తీసుకుంటుంది. రాజకీయంగా కూడా అత్యంత బలంగా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంది. కూటమి అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భయపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక నేత మాత్రం టీడీపీ కూటమిని లెక్క చేయడం లేదు. Don't care అంటూ తేల్చి చెప్తున్నాడు. కూటమికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు సరికదా, ఏకంగా ప్రభుత్వాన్ని ఢీకొట్టేలాగా వ్యవహరిస్తున్నారు. పోనీ పవర్ఫుల్ నాయకుడు అనుకుంటే అదే కాదు, వైసీపీ పట్ల అత్యంత అభిమానం. ఎందుకంటే జగన్ పిలిచి మరీ ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో స్వామి భక్తి ప్రదర్శిస్తున్నాడన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎవరా నేత అంటే మండలి చైర్మన్ కొయ్య మోసేన్ రాజు. శాసనమండలి కార్యదర్శికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీ పదవి పొందిన జయమంగళం వెంకటరమణారెడ్డి కొద్ది నెలల కిందట జనసేనలో చేరారు. వైసీపీ ద్వారా తనకు వచ్చిన ఎమ్మెల్సీ పదవి సైతం రాజీనామా చేశారు. అయితే ఆ రాజీనామాను మండలి చైర్మన్ మోసేన్ రాజు ఆమోదించడం లేదు. నెలల తరబడి పెండింగ్లో పెట్టారు. దీంతో జయమంగళం వెంకటరమణ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం శాసనమండలి కార్యదర్శికి నోటీసులు ఇచ్చింది. దీంతో మండలి చైర్మన్ మోసేన్ రాజు వ్యవహార శైలి మరోసారి చర్చకొచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణ పరాజయం ఎదురైంది. ఆ పార్టీకి చెందిన కీలక నేతలకు సైతం బయటకు వెళ్లిపోయారు. ప్రస్తుతం మద్యం కుంభకోణంలో జగన్ పేరు సైతం వినిపిస్తోంది. ఇటువంటి టైంలో కూడా మండల చైర్మన్ మోసేన్ రాజు కఠినంగా వ్యవహరిస్తుండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండడం మాత్రం చర్చకు దారితీస్తోంది. మండలి చైర్మన్ మోసేన్ రాజు గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భీమవరం పురపాలక సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ కౌన్సిలర్గా గెలిచారు. వరుసగా నాలుగు సార్లు కౌన్సిలర్ అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో కొవ్వూరు అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అప్పట్లో పశ్చిమ గోదావరి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కానీ జగన్ పిలుపు మేరకు రెండు వేల పదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఉండి శాసనసభ నియోజకవర్గం ఇన్ఛార్జిగా కూడా వ్యవహరించారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పద్నాలుగున ఆయన గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అదే ఏడాది నవంబర్లో మండలి చైర్మన్గా మోసేన్ రాజును నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఏకంగా కేబినెట్ హోదానే కల్పించారు. ఆ కృతజ్ఞతతోనే ఇన్ని రకాలుగా ఒత్తిళ్లు ఎదురైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీల రాజీనామాను ఆమోదించడం లేదు. ఆమోదించిన మరుక్షణం ఓ ఆరు ఎమ్మెల్సీ స్థానాలు టీడీపీ కూటమి ఖాతాలో పడతాయి. వైసీపీ ఆధిక్యత తగ్గుతుందని ప్రస్తుతం మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత కొనసాగుతోంది. ఇక గత ఎన్నికల ఫలితాలు వచ్చిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం బలం ముప్పై ఎనిమిది ఎమ్మెల్సీలు. ఖాజియా ఖానం, జయమంగళం వెంకటరమణ వంటి వారు రాజీనామా చేశారు. కేవలం కూటమి ఖాతాల్లో ఎమ్మెల్సీ పదవులు పడేందుకే వీరంతా రాజీనామా బాట పట్టారు. అయితే దీనిని గ్రహించిన మండలి చైర్మన్ మోసేన్ రాజు వారి రాజీనామాలను ఆమోదించడం లేదు. అందుకే ఇప్పుడు జయమంగళం వెంకటరమణ హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు శాసనమండలి కార్యదర్శికి నోటీసులు జారీ చేసింది. దీనిపైన మోసేన్ రాజు స్పందిస్తారో లేదో చూడాలి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.